తందారో తందానా తానే తందనానా తయ్యకు తజ్జను తా అయ్యయ్యో రేవంతా. అమ్మో ఎంత ముద్దుగా పాడుతుడు Kinnera Mogulaiah రేవంతం మీద. ఇక రేవంతం అయితే గుడ్డు మెటికరిచ్చి ఓ నీ దండం పెట్టి ఎంత రామ చక్కదనంగా వింటుండో మొగులయ్య పాట. ఇంటా నిలబుద్ధి అవుతున్నట్టుండి కంటి రెప్ప కొట్టకుండా చూస్తుండోలా. చూడు ఎట్లా ఉందో కథ. నువ్వు ధీరుడవయ్యో ఓ రేవంతయ్యా, నువ్వు వీరుడవయ్యో ఓ రేవంతయ్యా, Palamuru గడ్డ కన్నటీరనధీరుడవయ్యా అని Kinnera Mogulaiah రేవంతమయ్య పాట అందుకోగానే ఇక సీఎం రేవంతానికి నీ దండం పెడితే పానం తావున లేదట నుర్రా. పుట్టిండో పులి పిల్ల Palamuru జిల్లాలోనా అని రాగం ఏమంట చెవుల పడ్డదో ఇక సీఎం రేవంతానికి ఆకాశానికి ఇక CM Revanth ఆకాశానికి అంతలేడాట, భూలోకం మీద బొంతలేడాట నుల్లా. ఇంటోళ్ళను అయినోళ్ళను కానోళ్ళను మర్చిపోయి మొగిలయ్య పాట ఇనుకుంటా కాలు కదలకుంటా ఆనందంలో మునిగిపోయినటనుల్లా సీఎం.
పుట్టిండొక్క పులి పిల్ల Palamuru జిల్లా, Palamuru జిల్లా శబాష్ ఒక పులి పుట్టింది. పుట్టిండొక్క పులి పిల్ల Palamuru జిల్లాలో రాచంపేట తాలూకాల కొండారెడ్డి పల్లె పేదవాళ్ళ కోరకే నన్ను ముందు అడుగు పెట్టిండు ముఖ్యమంత్రి అయిన ముందు అడుగు పెట్టి అన్న మాట తప్పడు, అడుగు ఇంకిదియ్యడు. పేదవాళ్ళ కొరకే నేను ముందు అడుగు పెట్టిన్నాను. ఏది ఏమి అయినా సరే అన్న మాట తప్పనానే.
ఓ సారు రేవంతమయ్య, తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడే గిసొంటి కళాకారులను చూసి మురుసుడు కాదు, జర గాలకు ముందు తరాలకు అందిస్తున్నారు కాబట్టి జర జీవనోపాధి కూడా కల్పించాలని mana telangana tv కోరుకుంటుంది సారు. జర నీ బాంచను మరి ఎట చేస్తావో ఏం కదో, జర బతికించు కలలా.